హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఇప్పుడు నుంచి వల్ల మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో ఉన్నాం. ఇక్కడ ధరలు అయితే మనకైతే మొత్తానికి అయితే ఒక 65,000 నుంచి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ అంటే 50,000 నుంచి కూడా ఉన్నాయి మనకైతే. 50,000 ఆవులు అయితే రెండు ఆవులు అయితే తీసుకుపోయారు ఇప్పుడైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మనకు మొత్తానికి అయితే 14 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఒకటైతే నిన్న తీసుకుపోయారు, ఒకటైతే ఇవాళ తీసుకుపోయారు. 50,000 ఆవులు అయితే ప్రజెంట్ చూసుకోవచ్చు. అండ్ జెర్సీ ఉన్న జెర్సీ క్రాస్ ఉన్నాయి, HF ఉన్న HF cross ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకైతే ధరలు అయితే 50,000 నుంచి అయితే ఉండుండే. కాకపోతే అయితే సూడి ఉన్నాయంట మనకైతే 8 ఆవులు అయితే పాలిచ్చే ఆవులు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకుని రండి. ఫస్ట్ నా వీడియో చూసి కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. మేము శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాము, సర్దార్నగర్లో అయితే ఉన్నాం ప్రజెంట్, చూసుకోవచ్చు మనకైతే. అన్న నమస్కారం అన్న.
అన్న నమస్కారం అన్న.
ఈ మన తానా ఇప్పుడు మన ఏ వారం వస్తున్నాయి, ఎన్ని ఆవులు వస్తున్నాయి వారానికి?
అన్న శుక్రవారం వస్తున్నాయి, ఆదివారం వస్తున్నాయి అన్న మన.
శుక్రవారం ఆదివారం వస్తున్నాయన్న.
అవునన్న.
ఇప్పుడు ప్రజెంట్ మన తానా ఈ అంటే మొత్తానికి మన తానా డైరీ ఫామ్లో ఎన్ని ఆవులు ఉన్నాయన్న?
14 కావాలన్నా.
14.
అవునన్న.
ఓకే, 14 ఏమేమి బ్రీడ్ ఉన్నాయన్న?
జెర్సీ ఉంది, క్రాస్ జెర్సీ ఉంది, HF ఉంది, క్రాస్ HF ఉంది.
ఓకే ఓకే, జెర్సీ ఉందంటే క్రాస్ జెర్సీ ఉందంటే, HF ఉందంటే HF cross ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఏంటంటే మన తానా ప్రైజ్ అంటే ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న రైతులకి?
60,000 నుంచి నేను 50,000 నుంచి ఉంటే నిన్న రెండు పోయినాయి, ఇప్పుడు 50,000 నుంచి ఉన్నాయి.
60,000 నుంచి. ఓకే, 50,000 నుంచి ఉన్నాయన్నా? ఇప్పుడు ప్రజెంట్ 50,000 నుంచి ఉన్నాయా?
అవును
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 50,000 నుంచి అయితే ఉన్నాయట మనకైతే. ఒక్కొక్క వివరాలు అయితే అడుగుదాము. ఇప్పుడు ఏంటంటే మన అడ్రస్ చెప్పండి అన్న ఒకటి.
అన్న. మన అడ్రస్ సర్దనార్ విలేజ్, షాబాద్ మండలము, రంగారెడ్డి జిల్లా అన్న.
ఓకే ఓకే ఓకే
మళ్ళీ ఒకసారి చెప్తున్నా, సర్దనార్ విలేజ్, షాబాద్ మండలము, రంగారెడ్డి జిల్లాన.
ఓకే,
షాద్నగర్ నుంచి 5 కిలోమీటర్ వస్తుంది, హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్ వస్తుంది.
50 కిలోమీటర్లు. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు శివరాజ్ అన్న.
ఓకే అన్న, శ్రీకృష్ణ డైరీ.
శ్రీకృష్ణ డైరీ ఫామ్ అన్న మాది.
ఓకే అన్న. అన్న ఫస్ట్ జత గురించి చెప్పేసా అన్న.
అన్న రెండు HF క్రాస్లు అనేవి ఈనడానికి అనేవి.
రెండు HF క్రాస్లు. ఓకే,
ఇదేమో 6 పళ్ళు ఉంది, ఇదేమో కడలేస్తుంది అన్న ఇది.
ఇది 6 పళ్ళు ఉంది, ఇది కడలేసింది.
అవునన్నా.
ఓకే చూసుకోవచ్చు.
ఇది 25 లీటర్లు ఇస్తాను రోజు మీద.
అది
అవునన్నా. ఇది 24 లీటర్లు ఇస్తాను.
చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత ఇది మూడో అవుతారా అన్న?
అవునన్నా.
ఇంత ఇప్పుడు ఇంత మూడో అవుతావంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అండ్ ఇంకా అటర్ క్వాలిటీ చూడండి. ఇది మనకు లోడింగ్లో వచ్చినాయి కాబట్టి మార్నింగ్ దిగిందా అన్న లోడ్?
మా నైట్ అన్న.
నైట్ దిగిందంట మనకైతే, చూసుకోవచ్చు.
అవునన్నా.
ఇంకా అటర్ క్వాలిటీ చూడండి. దీని ఇంకా అటర్ క్వాలిటీ చూడండి మనకైతే. దీని మిల్కింగ్ చెప్పండి అన్న.
25 25 ఇస్తాను రోజు మీద.
రోజు మీద 25-25 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. మనకైతే శనక చూడండి, పొడుగు చూడండి, మనకైతే ముంగల మొహం చూపిస్తారండి. అండ్ ఇదైతే ఇప్పుడు ఇంత మూడో అవుతావంట, అది ఇప్పుడు ఇంత రెండో అవుతావంట మనకి, చూసుకోవచ్చు. రెండు క్రాస్ అన్న?
చెప్పు క్రాస్
రెండు HF cross అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. దీని వెనకాల అటర్ చూడండి. ఓకే, ఏంటంటే ఫ్రెండ్స్ దీంట్లో ధరలు కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అంటే దీంట్లో వివరాలు ఇంకేమైనా కావాలి అంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఏంటంటే ఇక్కడ ఈ శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఈ వారం అయితే 50,000 నుంచి అయితే ఉందంట. 55,000 అంటే 55,000 నుంచి మీదికే ఉందంట మనకైతే, చూసుకోవచ్చు. ఇక దీని పొడిగి చూడండి. ఈనాడానికి అయితే వారం రోజులు పెట్టుకుందాం.
ఇది అవుతుంది వారం పడతాను అవుతుంది, 2-3 డేస్లో ఇంత అన్న.
ఇది ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మనకైతే. 2-3 డేస్ అయితే టైం పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే. ఇదైతే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి, చూసుకోవచ్చు.
ఓకే, దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే చూసుకోవచ్చు. అన్న రెండు జత గురించి చెప్పించాను. ఏం రేట్ అన్న ఇది?
ఇది హెచ్ఎఫ్ అనేది గిర్లాండ్ క్రాస్కి వస్తుంది ఇది.
అంటే రెండు మిక్సింగ్ ఉంది. ఇదన్నా జెర్సా?
ఇది జెర్సీ అనేది.
ఓకే ఫ్రెండ్స్, జెర్సీలు కూడా వచ్చాయి మనకి ఈ శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే అన్న ఇది మనకి ఇది ఇప్పుడు ఇంత ఎన్నో అవుతా అనేది?
సెకండ్ లాట్ వేసి ఉన్నది.
ఇంత రెండు అవుతా ఉంటా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
అవును,
ఈనాడానికి అయితే ఉంది మనకైతే. ఇది మిల్క్ అంటే పాలు ఎంత కట్టుకోవచ్చు అందాడ పూటే
8 లీటర్లు ఇస్తాను. 17, 18 ఇస్తాను రోజు మీద.
రోజు మీద ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మనకైతే 17, 18 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట
రోజు మీద.
రోజు మీద. కొంచెం ముందుకెళ్ళనా, ఇంకా అటర్ క్వాలిటీ చూడండి, అటర్ క్వాలిటీ బాగుంది. అండ్ మనకి ఏంటంటే దీంట్లో ఇంకా దీంట్లో వివరాలు ఇంకేమైనా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. ఇంకేమిటంటే దీంట్లో ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. అండ్ పొడుగు చూడండి, కనుక చూడండి, పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ ఇది చూడండి ముంగల మొహం చూడండి, రెండు మిక్సింగ్ అయితే ఉందంట. అండ్ అన్న దీని గురించి కూడా చెప్పేస్తే బాగుంటుంది అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న, అది జెర్సీ క్రాస్ అన్న, అది జెర్సీ ప్యూర్ జెర్సీ కిందకి వస్తుంది.
ఓకే
ఈనడానికి ఒక 5-6 రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే,
అది ఇంకా 16 లీటర్ ఇస్తాను రోజు మీద.
రోజు మీద 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
అవును,
జెర్సీ క్రాస్ అంట మనకైతే. ఇప్పుడు ఇంత రెండో ఈత అంట మనకైతే. ఇక ముంగల చూడండి, ఇక ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్ మనకైతే. అంటే జెర్సీ ఆవులు వచ్చినా, హెచ్ఎఫ్ వచ్చినా, హెచ్ఎఫ్ క్రాస్ వచ్చినా, జెర్సీ క్రాస్ వచ్చినాయి మనకైతే చూసుకోవచ్చు. ఇది కూడా మనకైతే 16 నుంచి 17 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకు పాలు వచ్చేసి. అండ్ ఇక్కడ మనకి ధరలు అయితే మనకి ఇక్కడ 50,000 నుంచి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. 50,000 నుంచి పైకి అయితే ఉన్నాయంట మనకైతే, చూసుకోవచ్చు. ఓకే అన్న, యాభై గురించి చెప్పండి అన్న.
అదేందన్నా?
ఈయనదా ఎన్నో అవుతావా అనేది?
అవునన్నా, థర్డ్ లాక్టేషన్ అన్నది. ఇప్పుడు
ఇప్పుడు ఏంటంటే మూడో అవుతావంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. ఇది
పాలు అయితే ఇప్పుడు 9-9 లీటర్లు ఇస్తున్నానా. 2 డేస్ అవుతుంది దీన్ని.
పూటకి ఎంత ఇస్తుందన్న?
9-9 ఇస్తుంది ఇప్పుడు. 11-11 ఇస్తాను రోజు మీద. 22 లీటర్ 23 లీటర్ ఇస్తాను.
రోజు మీద 22 లీటర్ల నుంచి 23 లీటర్ల వరకు అయితే ఇస్తా ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇది వచ్చేసి దీని దూడేం దూడ ఉందన్న?
కోడిదూడ ఉందన్న దీన్ని.
మగ దూడ ఉందట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే.
అవును,
అంటే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏమైనా రైతులు వచ్చే వాళ్ళు పాలు చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు కదా.
100% చెక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
ఇప్పుడైతే 8.5 నుంచి 9 లీటర్లు ఉన్నాయన్న.
8 నుంచి 9 వరకు అయితే ఉన్నాయి.
జున్ను పాలు నాయన, మురుపాలే పెరుగుతాయి.
ముర్రు పాలు అంటే మంచి పాలు ఎరుగుతాయి కన్నా.
అదే చెప్తున్నా, 11 అయితే ఈజీగా ఇస్తుంది రోజు పూటకి.
ఓకే ఓకే
ఇప్పుడైతే 8.5 నుంచి 9 లీటర్లు ఉన్నాయన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. పొద్దుగాల అయితే ట్రాప్ లేకుండా అయితే పాలు తీసి అంట మనకైతే. కనుక చూడండి, ముంగల చూడండి, మొహం చూడండి. ఓకే, దీని గురించి కూడా చెప్పేసానా?
ఈ సెకండ్ యాక్టివేషన్ అన్న.
ఓకే, ఇది రెండో అవుతా అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
దీని ఏంది అన్న, ఎదిగిరంగా ఏంది.
ఓకే, ఆరుదోడు ఉంది.
దీని ఆరుదోడు ఉందన్న. అవునన్న, దీని తాను 8 లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయన్న.
ఓకే,
జున్నుపాలు జున్నుపాలే ఉన్నాయి, మురుపాలే ఉన్నాయి.
రెడీ ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. 8 మురుపాలు అంటే ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయిపోయి?
8 ఇస్తుంది. అంటే 2 డేస్ అవుతుంది అంతే.
ఈ రెండు అయితే
4 ఆవులు 2 డేస్ అయింది దీన్ని అంతే.
ఇప్పుడు చూసుకోవచ్చు. పొడి చూడండి. ఓకే, ముంగల మొహం చూడండి మనకైతే. ఇప్పుడు ఇల్లు రెండు అవుతాను అన్న, ఇది
అవునన్నా, సెకండ్ లాక్టేషన్ తరపు 6 పళ్ళతో
6 పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ కాల్ చూడండి. ఇక్కడ మనకి ప్రైజ్ అయితే 50,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే ధరలు అయితే 50,000 నుంచి పైకి ఎంత వరకు ఉందన్న?
ఉన్నాయి. 1,05,000 వరకు ఉన్నాయి.
ఓకే,
50,000 ఆవులు నిన్న రెండు ఉండే, 50-55 వేల ఆవులు ఉన్నాయి. నిన్న రెండు సేల్ అయిపోయినాయి. ఇప్పుడు ఏమున్నా 65,000 నుంచి స్టార్టింగ్ రేట్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆవులు.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్నావు.
నిన్న 50,000 ఆవులు నిన్న రెండు సేల్ అయిపోయినాయి.
ఓకే, అమ్మకానికి అయితే అయిపోయినాయి అది.
ఇప్పుడు పెద్ద రేట్లే ఉన్నాయి, అయిపోయినాయి, సేల్ అయిపోయినాయి
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే 65,000 నుంచి అయితే ఉన్నాయి.
ఉన్నాయి
ఓకే, చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే శనకట్ పర్ఫెక్ట్ ఉంది మనకైతే. నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే. ఇది రెడీ ఉన్నంట పాలు అంటే 3 రూపాయలు ఉందంట మనకైతే. రేపల్లి అయితే మంచి పాలు అయితే రెడీ అయితే అయిపోతాయి మనకైతే. ఎవరైనా రైతులు వచ్చారంటే చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇది కూడా చెప్పాను అన్న.
అన్న. ఇది నాకు 2 డేస్ అవుతుంది అన్న.
ఓకే,
దీని తాను జునుబా ప్రజెంట్ 6.5 నుంచి 7 లీటర్ ఉన్నాయి.
6.5 నుంచి 7 లీటర్ల వరకు అయితే ఉందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ముంగల మొహం చూడండి. ఓకే, ఇది వెనకాల అట్టర్ చూడండి. ఓకే, అంటే ఇప్పుడు మంచి పాలు రెడీ ఉన్నాయా?
కాదు కాదు, జునుపాలే ఉన్నాయి. ఈ మూడు ఒకటే రోజు శనివారం రోజు ఎన్ని, నిన్న ఆదివారం, ఇవాళ సోమవారం అంతే.
ఓకే ఓకే, మూడు ఒకటే లాగా అయిందంట ఫ్రెండ్స్. ఓకే ఓకే, చూసుకోవచ్చు. అంటే దీని దూడం చూడండి,
దీని కోడిదూడనే ఉందన్న. దీన్ని
దీని కోడి దూడ ఉందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఓకే, ముంగల మొహం చూడండి. ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎనిమిది రెండు అవుతా ఉంటా, రెండు అవుతా ఇప్పుడు మూడే ఉంటా ఉంటా మనకైతే చూసుకోవచ్చు.
ఇది మూడోది ఉంటుంది అన్న.
చూడండి మొహం చూడండి. ఓకే, దీని గురించి కూడా చెప్పేశానా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, 6 పళ్ళతో ఉంది.
ఓకే ఓకే,
ఈ నెల ఇది వినడానికి ఉంది, ఇంకా 10 డేస్ టైం పడుతుంది వినడానికి.
2 డేస్ ఫ్రెండ్స్, 10 రోజులు అయితే టైం పడుతుంది అంట మనకైతే.
అవునన్న, ఇంకా
ఇదంతా అట్ర అయితే నిండిపోతుంది, నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాయి మనకైతే, చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే అండ్ ముంగల మొహం చూపిస్తారండి. సో ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇంతే రెండు అవుతా నాన్న, ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటా మనకైతే, చూసుకోవచ్చు.
సెకండ్ లాక్టేషన్.
ఓకే, ఇప్పుడే అడిగి పెట్టారు మనకైతే. అండ్ కొంచెం అక్కడ జరపనా, ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, చూసుకోవచ్చు. ఓకే, దీని గురించి కూడా చెప్పేశాను.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్నది, 6 పళ్ళతో ఉంది అన్నది.
ఓకే ఓకే
ఇది ఇప్పుడు జున్నుపాలే ఉన్నాయి దీని దగ్గర విధంగా.
ఓకే
ఇది శనివారం రోజు సాయంత్రం ఎండింది అనేది.
ఓకే,
ఇది ప్రజెంట్ జున్నుపాలు అయితే 6.5 నుంచి 7 లీటర్ మధ్యలో అనేది దీని దగ్గర
6.5 నుంచి 7 లీటర్ల మధ్య అయితే ఉన్నాయి.
ఉన్నాయి ప్రజెంట్గా.
ఓకే ఓకే, మూడు అంటే మంచి పాలు 4 డేస్ 5 డేస్ పడతా కానీ. ఓకే
10 డేస్ పడుతుంది ఆవు పాలు తెలవడానికి. పక్కా ఎన్ని గ్యారంటీస్ అని చెప్పాను, 10 రోజులు టైం పడుతుంది.
ఓకే
అప్పటిదాకా మనం ఉన్నాయి, వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి.
ఓకే
ప్రజెంట్గా పాలు మన దగ్గర ఉన్నాయి, చెప్తున్నాం అదే పాలు.
ఓకే, చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఈనిందా? ఓకే, ఎన్ని రోజులు అవుతుంది?
ఏనింది పాలు ఇస్తుంది, 6.5 నుంచి 7 లీటర్ ఇస్తుంది.
ఓకే
ఇది శనివారం రోజు సాయంత్రం ఏనింది.
ఓకే, ఇప్పుడు దీని దూడం దూడం ఉందన్న,
ఇది కోడి ఆరుదోడు ఉంది,
6 దూడ ఉందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. ఇంకా అట్టర్ చూడండి. అండ్ మంచి పాలు దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పినా 10 లీటర్లు పూటకి.
10 లీటర్లు ఇస్తున్నాను పూట.
మంచి పాలు అయితే 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఓకే, ముంగల చూడండి. ఇక్కడ చూడు, ఇక ముంగల చూడండి. ఓకే, దీని గురించి చెప్పేశాను.
హే. ఇది థర్డ్ లాక్టేషన్ అన్నది.
ఇప్పుడు ఏంటంటే మూడు అవుతా.
ఇప్పుడు ఏంతే మూడు అవుతా.
ఓకే, ఈనలేదు కానా?
ఈయన లేదు, ఈనడానికి ఇంకా 10 రోజులు టైం పడుతున్నది దీనికి.
ఓకే, మనకి చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ చూసుకోవచ్చు మనకైతే. మిల్కింగ్ అయితే 10 నుంచే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. దీన్ని అట్టర్ చూస్తే తెలిసిపోతుంది మనకైతే. ఇప్పుడు పొడిగి చూడండి, కనుక చూడండి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఆరు పాలనా?
లేదు, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది, మూడో అయితే ఉంటుంది.
ఇప్పుడు ఎంత ఇప్పుడు ఓకే, కడలు అయితే కలుపుతుందా ఎట్లా?
కడలు కలుపుతుంది, మూడో అయితే ఉంటుంది పక్క.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. మనకైతే పాలు అయితే మనకైతే 11 నుంచి పెట్టుకుందామా, ఎంత 10 వరకు పెట్టుకుందాం?
10 లీటర్లు ఈజీగా ఇస్తాను టైంకి.
10 నుంచి ఈజీ ఇస్తాను మనకి చూసుకోవచ్చు. ఇది గిర్లాండ్ అయిందానా?
జెర్సీ అనేది.
జెర్సా?
అవునన్నా,
ఓకే, సో చూసుకోవచ్చు, జెర్సా అంట మనకైతే. క్రాసా జెర్సీనా?
జెర్సీదేనా?
ఓకే, చూసుకోవచ్చు మనకైతే ఇది చూడండి, కనుక చూడండి, పొడుగు చూడండి. ఓకే, ఇప్పుడు అంటే నైట్ అయిందా అన్న ఇది?
అవునన్నా, ఆడుదూడ ఒకటిందన్న.
ఓకే, నైట్ అయితే ఈనిందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. పొడిగి చూడండి.
పొద్దుగాల జునుపాలు 12 లీటర్ వచ్చిందన్న.
ఓకే, మార్నింగ్ అయితే మురుపాలు అయితే 12 లీటర్ల వరకు అయితే ఇచ్చినట్ట. అన్న ఈ యాప్ గురించి చెప్పనా?
అన్న ఇది జెర్సీదన్న.
ఓకే,
ఈనింది అన్న, ఇది ఈయన 4 రోజులు అవుతుంది అన్న.
ఏంది?
ఇవాళకి పాలైతే 8 లీటర్ పాలు ప్రజెంట్, ఇంకో 2 లీటర్ పెరుగుతాయి.
ఓకే,
10 10 ఇస్తుంది, పెరుగుతాయి.
అంటే మంచి పాలు అయితే ఒక 2 లీటర్లు అయితే పెరుగుతాయి. ఓకే, అంటే మనకు రోజు ఎంత పెట్టుకుందామన్నా
ఇప్పుడు 8 8 ఇస్తుంది, 16 లీటర్ అయితే ప్రజెంట్ ఉన్నాయి.
రోజు మీద? ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, రోజు మీద 16 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇది ఇప్పుడు ఈనిందంట. ఇది రెండు అవుతానా?
అవునన్న,
రెండు అవుతా ఉంట మనకైతే చూసుకోవచ్చు. 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇది పొడి చూడండి. ఓకే, ఎప్పుడు అన్న ఇది?
ఇది 4 రోజులు అవుతుంది ఇలా.
మంచి పాలు కావచ్చు మళ్ళీ.
అంతే, 10 రోజులు టైం పడుతుంది మీ పాలు తెలవడానికి ఆ పశువు దగ్గర.
అవును.
అంటే 10 రోజులు అయితే అది ఏం తింటుంది ఏం తాగుతుంది అనేది తాగినాక అప్పుడు పాల గురించి అర్థమవుతుంది.
ఓకే ఓకే
ఇప్పుడే తెలియదు, ఈ 3 రోజులు 4 రోజుల్లో ఏం తెలిసిపోదు.
ఓకే
10 రోజులు టైం పడుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ 8 లీటర్ పాలు ఉన్నాయి దీని దగ్గర.
ఓకే, చూసుకోవచ్చు. దీని చూడన్నా ఆతుడు ఉందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
ఆడుదూడ
ఓకే, ఇది ఇప్పుడే డెలివరీ అయిపోయింది అన్నమాట, చూసుకోవచ్చు మనకైతే. అన్న మనకి ఇది ఎప్పుడే అయిపోయిందన్న డెలివరీ?
ఇది హాఫ్ అన్ అవర్ అవుతుంది అన్న.
ఓకే, ఒక అర్ధ గంట సేపు అయితే అవుతుందంట. ఇవన్నీ మనకైతే చూసుకోవచ్చు. దీని ఈ దూడం దూడన్నా కోరుతుడు ఉందంట మనకి, చూసుకోవచ్చు.
కోడిదూడ అన్న దాన్ని
ఇప్పుడు ఇక్కడ డెలివరీ అయిపోయింది మనకి ప్రజెంట్ అయితే. ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే. పూట ఎంత వరకు పెట్టుకోవచ్చు పూటకి?
10 10 ఇస్తాను. ఇది
పూటకి 10 10 వరకు అయితే అట్టర్ అయితే సూపర్ చేసింది మనకైతే, చూసుకోవచ్చు. ఇగో పొడిగి చూడండి. అండ్ ప్రజెంట్ అయితే ఇంకా పాలైతే తీయలేరు, ఇంకా అంటే సాయంత్రం లోపు అయితే తీసేస్తారు పాలైతే, చూసుకోవచ్చు. దీని కెపాసిటీ అయితే మనకైతే 10 10 వరకు అయితే ఉందంట మనకైతే. రోజు మీద అయితే చూసుకోవచ్చు మనకైతే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. యాభై అయితే ఇప్పుడే డెలివరీ అయిపోయింది, చూసుకోవచ్చు. మగదూడు ఉందంట మనకైతే. ఇది ఇప్పుడు ఏంది ఎన్నో అవుతామన్నా?
సెకండ్ లాట్ వేసాను.
సెకండ్ లాక్ వచ్చిందంట మనకైతే, చూసుకోవచ్చు.
అవును.
ఈ యాభై అయితే ఈ విధంగా ఉంది మనకైతే. ఓకే.